హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మినుము నా ఏ గ్రేడ్ పంటలో నేను ఎల్లో ప్లేట్లు పెట్టడం జరిగింది. ఒక ఎకరానికి పన్నెండు ఎల్లో ప్లేట్లు పెట్టుకోవచ్చు. మన ఇష్టం, పన్నెండు ఎకరాకి ఎన్నైనా పెట్టుకోవచ్చు. దోమ నివారణను బట్టి పెట్టుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తాయండి ఎల్లో ప్లేట్స్ పెట్టుకోవడం వల్ల. చూడండి, ఆకు కింద ఇవి ముల్లంగి గడ్డలు, ఏటీఎం మోడల్లో వేసిన ముల్లంగి గడ్డల్లో అసలు విపరీతంగా ఇంత అదిగా గుడ్డు బాగా పెరిగిపోయింది. ఇప్పుడు నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నాను. అయితే పుల్లటి మజ్జిగకు మూడు లీటర్ల ఆవు పాలు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆవు పాలు లేదా గేదె పాలు ఏవైనా సరే మనము తీసుకొని తోడేసుకోవాలి. మూడు రోజులు ఐదు రోజులైనా సరే పైన ఒక లేయర్ తోడేసిన తర్వాత మీగడ తీసుకొని ఆ పైన ఒక లేయర్ అనేది వస్తుంది, బూజు లాంటి లేయర్. ఆ లేయర్ తీసి నీట్గా మనము ఆ లేయర్ వచ్చే వరకు మనం అలాగే పెట్టుకోవాలండి. బాగా చిలుక్కొని మనకు ఎన్ని మూడు లీటర్ల పాలు తీసుకున్నామంటే మనం పెరుగు ఐదు లీటర్లు పెరుగు చేసుకోవాలి. ఐదు లీటర్ల పెరుగుని మనము వంద లీటర్ల డ్రమ్ములో కలుపుకొని పెట్టుకోవాలండి. వంద లీటర్ల డ్రమ్ములో కలుపుకున్న తర్వాత మనం ట్యా మరుసటి రోజు లేదు ఎప్పుడే వెంటనే చేయొచ్చు. ఉదయం పోసుకొని సాయంత్రం అయినా స్ప్రే చేయొచ్చు. కాకపోతే కొంచెం వెరైటీ వాసన రావాలి. మనం ఈరోజు పోసినామంటే నెక్స్ట్ రోజుకైతే వెరైటీ వాసన వస్తుంది. అందుకోసమని ఈరోజు పోసి నెక్స్ట్ రోజు స్ప్రే చేసాము మేము. ఇందులోకి టెంకాయలు కూడా పోసామండి. ఒక ట్యాంకీకి ఒక టెంకాయ పోసాము. ఇది పుల్లటి మజ్జిగ ఏ విధంగా వాసన వస్తుందంటే మనం కలికుండా స్మెల్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా స్మెల్ వస్తుందండి. ఇది బాగుంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. బూడిద తెగులు నివారణకండి ఇది. కనీసం కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయినా నమ్మకం పెట్టుకొని చేసామంటే ఖచ్చితంగా పనిచేసిందండి. ఇది చాలా బాగా పనిచేసింది. అది టెంకాయలు మనం పచ్చి టెంకాయలు కూడా మేము ఇందులో వేసి స్ప్రే చేయడం జరిగింది మేము. కానీ ఎప్పుడైనా చెట్టు బాగా నానే వరకు బాగా కొట్టామంటే బాగా పనిచేస్తుందండి. అది ఎండకు కొట్టకూడదు. ఎండకు ఎందుకు కొట్టకూడదు అంటున్నారంటే ఎండకు కొట్టడం వల్ల ఎండ ఎండ ఎక్కువగా ఉండి ఆ పైన ఉన్న దాన్ని ఆవిరై పీల్చుకుంటుంది. మనం ఇప్పుడు అందుకోసమని ఎండకు కొట్టకుండా సాయంత్రము లేదా ఉదయం మాత్రమే స్ప్రే చేయాలండి.